నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. కూర్చోమ్మా, కూర్చోండి. కలెక్టర్ గారు.
పర్లేదు.
ఏంటమ్మా నీ పేరేంటి?
నా పేరు బత్తుల జాలమ్మ.
జాలమ్మ.
చాలమ్మా. ఈ అబ్బాయి నీ కొడుకా? ఏం చేస్తావు నువ్వు?
నేను కూలి పని చేస్తాను.
కూలి పని చేస్తావు. ఏ అమ్మాయి?
కూతురు.
మీది ఎక్కడ?
అడవిపాలెం సార్, ఇక్కడ చిన్నగంజమ్మ.
ఇదే మండలంలో పక్కన విలేజ్ సార్, 10 కిలోమీటర్.
ఎన్ని కిలోమీటర్లు?
ఇక్కడ నుంచి ఒక 15 వస్తుంది సార్.
15 కిలోమీటర్లు ఉంటుంది. నీకెంతమంది పిల్లలు?
ఇద్దరు అమ్మాయిలు సార్.
నువ్వేం పని చేస్తావు?
నేను గొర్రెలు కాసుకుంటాను సార్.
గొర్రెలు కాసుకుంటావు. ఎన్ని ఉన్నాయి గొర్రెలు?
నా 30 ఉంటాయి సార్.
30 ఉంటాయి. ఎంత వస్తుంది 30లో?
పిల్ల ఏమొచ్చేది సార్, నెలకి సంవత్సరానికి ఒకసారి అమ్ముకుంటాం. వస్తే ఒక 50,000 60,000 వస్తాయి సార్.
భూమి లేదా?
సార్
మీకు కూడా భూమి లేదు కదమ్మా.
లేదు లేదు.
పిల్లల్ని చదివిస్తున్నా నువ్వు?
చదివిస్తా సార్. ఈ అమ్మాయి నాకు ఈ సంవత్సరం స్కూల్లో జాయిన్ చేశాను. చిన్న పాప సార్.
హే, నీ పేరేంటి?
పేరు చెప్పు.
చెప్పమ్మా.
చెప్పు.
ఏంటి నీ పేరేంటి?
మా
చెప్పు.
హలో,
మా
హాయ్, సిగ్గుపడుతున్నావు?
చెప్పమ్మా.
పైకిలే పైకిలే దా.
నీ పేరు చెప్పు.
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 ఏడవకూడదు, నువ్వు చెప్పు, నీ పేరు చెప్పు, ధైర్యంగా చెప్పు. చదువుకోవాలి కదా బాగా. మీ టీచర్ అడిగి చెప్పవా? చెప్తావు కదా? చెప్తావా లేదా? చెప్తావా? మీ టీచర్ అడిగి చెప్తావు కదా? నేను అడిగినా చెప్పాలి. ఓకే.
దా.
ఏంటి నీ పేరేంటి ఇప్పుడు చెప్పు.
మా పేరు చెప్పు. పేరు చెప్పు.
నీ పేరు? ఇందు. చూస్తూ మాట్లాడాలా. ఓకే. నువ్వు మంచిదానివి మీ అక్క కంటే.
చెల్లి సార్.
చిన్నదా మీ చెల్లె? ఏ లేయి, పైకి లేయి. నీ పేరేంటి? నీ పేరేంటమ్మా?
అయ్యో
నీ పేరేంటమ్మా? ఏడవకూడదు, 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 ఏడవకూడదు,
వద్దులే వద్దులే, ఏడా
ఏడవద్దమ్మా.
పడుకో పడుకో.
పడుకో. డీటెయిల్స్ చదివా. ఏం చదువుకున్నావు నువ్వు? ఎంతవరకు చదివావు?
నేను 10th దాకా చదివి సగంలో ఆపేసాను. మాకు ఇంట్లో గడవక కూలి పని చేసుకున్నాను.
అయినా మీ అమ్మకు 4,000 రూపాయలు వస్తుంది.
అవి మందులు సరిపోక ఇంకా కూలి పని గడుపుకుంటా సార్.
ఎంత అవుతుందమ్మా మందులకు నీకు? మందులకి ఎంత అవుతుంది నెలకు?
1500 అంటే జ్వరం వచ్చినప్పుడు అట్లా ఏదన్నా ఒకసారి లేవు సార్.
జనరల్గా బీపీ షుగర్ అటువంటివి లేవు కదా, అవేం లేవు కదా.
లేవు సార్.
నువ్వు ఆ వంటి మీద సాగు చెప్పేసి నువ్వు స్కూల్ డుమ్మా కొట్టావు
లేదు సార్, వాళ్ళ నాన్నగారు చనిపోయారు కదా సార్, ఇక ఇక ఆమెకి కొంచెం సహాయంగా ఉంటారు
చదువుకోకుండా. నిజమే, కానీ వాడి జీవితం లాభంలా కదా. వీడు చదువుకోలేదనుకో, మీ మారిగిన వాడు కూడా అట్లనే ఉంటాడు కదా.
సార్.
నువ్వన్నా సహాయం చేసేది వాడిని చదివించడానికి గైడెన్స్ అన్నది ఇవ్వాలి కదా.
ఇంకా అంటే ఈ పరిస్థితులు బాగోక నేను ఇంటర్ డిస్క్వాలిఫై సార్.
నువ్వే చదువుకున్నావు, నువ్వు ఇంటర్ నిలిపేసావు. ఇప్పుడు నీ ఆలోచన ఏంటమ్మా? వీడిని ఏం చేద్దామని, వీడిని ఏం చేద్దామని?
జీవనోపాధికి ఏదన్నా ఈ గొర్రెలు ఏదన్నా అయ్యే కాసుకుంటారు సార్. ఇంకెటు చదువు ఆపేసి 3 సంవత్సరాల పైన అవుతుంది సార్.
ఎన్నేళ్ళు ఇది ఆపేసి?
10th ఆపేసారు.
ఎప్పుడు ఆపేశాడు?
21.
21లో ఆపేసావా? నీ వయసు ఎంత ఇప్పుడు? 18?
18.
కలెక్టర్ గారు ఏంటి నీ అభిప్రాయం ఏంటి?
Yes sir.
ఏం చేయగలుగుతామండి?
సార్, ఇప్పుడు ఆయనకి మనము 2 lakhs rupees milch animal ఇప్పించవచ్చు సార్. అందులో 75,000 రూపీస్ సబ్సిడీ పోతుంది. 1,25,000 మినిమల్ ఇంట్రెస్ట్ రేట్తో మనం ఇస్తాము. సో ఆయన దాన్ని స్మాల్ ఇన్స్టాల్మెంట్స్లో రీబ్యాక్ చేస్తారు. 75,000 సబ్సిడీ సార్ మన బీసీ కార్పొరేషన్లో.
ఈ ఊర్లో మీకు ఇది ఉందా, డైరీ ఉందా? Chilling centre,
లేదు.
పాల్ డైరీ క్యాప్టివ్ ఉన్నాయి, ఆ యూనిట్స్ పెట్టిద్దాం. ఇక్కడ ఒక మోడల్ కింద ఈ ఊరంతా యాదవాసిది ఒక మోడల్ కింద ఎంతమంది ముందుకు వస్తే అంతమంది కుర్రాళ్ళు ఇలాంటి వాళ్ళందరికీ పెట్టిద్దాం. Will do it, చేద్దాం.
ఇల్లు కూడా సార్ 2.5 ల్యాక్స్లో వస్తుంది ఇది. అండ్ 50,000 బీసీ కాబట్టి ఎక్స్ట్రా మొత్తం 3 లక్షలు ఇస్తాం సార్.
3 లక్షలు ఇచ్చేసి ఇమీడియట్గా స్టార్ట్ చేసేయండి. ఇది
202 లేదు సార్. ఇది గేదెలది ప్రొసీడింగ్ సార్. ఒకవేళ ఆమె అడిగింది లేదు జాలమ్మ.
నా ఉద్దేశం. గేదెలు వద్దంటున్నా కదా నువ్వు,
గొర్రెలు కావాలా? సరే, మార్చిస్తాను.
గొర్రెలే కావాలంటే ఎందుకు?
నేను చూస్తాను. చెప్పారు కదా సార్.
రండి తీయండి.
ఇల్లు కూడా చెప్పారు సార్,
ఇల్లు కట్టేస్తారు, కట్టమంటాం.
సార్, మా గ్యాస్ ప్రాబ్లం అయ్యి కాలింది సార్.
సేమ్ గారు చెప్పారు.
మా గ్యాస్ ప్రాబ్లం అయ్యి మా అక్కకి కాలింది, హాస్పిటల్లో ఉంది.
వాళ్ళ అక్కకి గ్యాస్ ప్రాబ్లం అయ్యి ఒళ్ళు కాలింది సార్. హాస్పిటల్లో 2 నెలల నుంచి హాస్పిటల్లో ఉంటున్నారు.
ఎవరికి అయింది?
నీకు వీళ్ళత్తకు అది ఏదైనా ఖర్చులుంటే ఇవ్వండి, నేను ఇస్తాను.
వీళ్ళ సార్.
సీఎం రిలీఫ్ కింద డబ్బులు ఇస్తాను,
ఓ బిల్లు హాస్పిటల్ బిల్లు తీసుకురా ఎమ్మెల్యే గారికి.
బిల్లు సార్కి తర్వాత ఇస్తాను.
మీరు ఇవ్వండి.
ఆ బిల్స్ అన్నీ
సాంబశివరావుకి
2 మంత్స్ అయింది సార్.
తీసుకురమ్మా, సార్తో మాట్లాడి.
2 మంత్స్ నుంచి హాస్పిటల్లోనే ఉంది.
నువ్వు సాంబశివరావుకి నేను మాట్లాడతాను. ఓకే రా, తీ తీ cover the cover the cover the cover the డబ్బులు డబ్బులు
సార్, మాకు లోన్ ఇస్తాను సార్.
ఏదమ్మా?
లోన్ ఇస్తారు సార్.
పట్టుకోమ్మా. ఏంటమ్మా ఎట్టున్నావు? బాగున్నావా?
Full happy sir.
పర్లే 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 పర్లే.
దండం పెట్టి సార్.
బాగున్నావా?
Subhashini sir,
Subhashini మీ అమ్మాయి
మనవరాలు
మనవరాలు
మనవరాలు.
సార్, మనవరాలు
వాళ్ళ తండ్రి
వెళ్ళిపోయాడు సార్.
ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు పుట్టినాక వెళ్ళిపోయాడు. ఇంకా
ఈ అమ్మాయి ఇంకొక అమ్మాయి ఇంకెవరు?
అయ్యో ఇద్దరు సార్.
నువ్వేం చదువుతానమ్మా?
నేను 8.
ఎక్కడ?
పాతులు.
పాత కలపండి సార్.
పక్క పక్క హ్యామ్లెట్స్.
అచ్చా అచ్చా, అంటే అక్కడ స్కూల్ ఉందా? ఇక్కడ స్కూల్ లేదా?
ఏడైపోయింది
7 5 అయిపోయింది ఇక్కడ.
ఫిఫ్త్ వరకు ఇక్కడ.
అక్కడ.
ఎంతవరకు చేసావు ఇక్కడ?
5 చదివా.
5 వరకు. ఇప్పుడు 6 నుంచి అక్కడికి పోతున్నావా? బాగా చదువుకుంటున్నావా? ఏమవుతావు చదువుకొని? పోలీస్ అవుతావా? అంటే పోలీస్ అంటే అందరూ కొట్టచ్చనా? ఏం చేస్తావు పోలీస్ అయ్యి? ఏం చేస్తావు? ప్రజలను కాపాడతావా?
యాక్చువల్లీ ఈ అమ్మాయికి ఫుల్ పెన్షన్ వస్తుంది సార్, 15,000.
యా యా.
అయితే ఆమె కూడా ఒంటరి మహిళ కింద తను అడుగుతున్నాడు పెన్షన్. అయితే అది 7 years దాటితే ఎఫ్ఐఆర్ చేసి అతను చనిపోయినట్టు, అతను వెళ్ళిపోయాడు తెలియదు అనమాట. ఎఫ్ఐఆర్ చేసాము, చేసి ఆమె కూడా ఎలిజిబిలిటీ వస్తుంది
ఓకే, నేను మాట్లాడతాను.
సరే
ఓకే అమ్మా, హాయ్ బాయ్.
కొంచెం పింఛను వారు ఈ అమ్మాయికి.
సరేనా? ఇమ్మని చెప్పాలి.
సరే సార్.
బాగున్నావా?
కవర్
చూడు,
చూడు చూడు,
15,000 అది.
దండం పెట్టి, దండం పెట్టి
నువ్వు అట్లే
బాగున్నావు నువ్వు?
దండం పెట్టు సార్కి, దండం పెట్టు.
పర్లే పర్లే. ఏంటి ఎట్టున్నావు?
పుట్టుకో.
అడ్డుడమ్మా, అడ్డుడు అడ్డుడు.
నిన్నెవరు చూసుకుంటున్నారు?
మాటలు రావు సార్.
ఎవరు తాత అమ్మమ్మ.
తాత అమ్మమ్మ.
అన్నీ తెలిసినాయని ఇంకా మాట్లాడదు.
తెలుసు కానీ చెప్పలేదు సార్.
చెప్పలేదు.
మేనరికం వల్ల ప్రాబ్లం.
మేనరికమా?
మేనరికం సార్. మేనల్లుడు అదే తమ్ముడు ఏదో బతుకుతాడని చెప్తే అసలు.
ఊర్లో ఉంటాడని ఇచ్చారు సార్. ఊర్లోనే ఉంటాడు, నా కళ్ళ ఎదురుగుండానే ఇచ్చారు సార్.
అదే జరుగుతాయి. ఓకే, మంచిదే.
సరే సార్.
ఓకే అమ్మా, బాయ్.